video is here what it is find the value of k value of k for which for which the points c 7 comma minus 2 5 comma 1 3 comma k are what they are collinear points collinear points see what are collinear points see the points which lie on సేమ్ లైన్ సి లెట్ బి ఎ లైన్ ఆన్ దీస్ పాయింట్ దీస్ త్రీ పాయింట్స్ ఆర్ లై విచ్ మీన్స్ దే ఆర్ ఆఫ్ బిలాంగ్ టు సేమ్ లైన్ దాట్స్ వై దే ఆర్ కాల్డ్ కోలీయర్ పాయింట్స్ హోప్ ఈ వీడియో మీకు నచ్చుతుందని నేను భావిస్తున్నాను ఈ వీడియోకి మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి ముఖ్యంగా మీ క్లాస్లో మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి ఒకవేళ మీకు ఉపయోగపడకపోయినా ఎవరికైతే ఉపయోగం అని మీరు భావిస్తారు వాళ్ళకు తప్పక షేర్ చేస్తారని నేను ఆశిస్తున్నాను లెట్ సి ద గివెన్ పాయింట్స్ ఆర్ వాట్ దే ఆర్ కోలీనియర్ సి ఆ పాయింట్స్ని మనము ఏ బిసి అనుకుందాం ఏ బిసి సి పాయింట్స్ ఆర్ కోలీనియర్ వీ కెనాట్ ఫామ్ ఏ ట్రాంగిల్ మనం ట్రాంగిల్ని ఫామ్ అవుట్ చేయలేం మరి ట్రాంగిల్నే ఫ్రేమ్ అవుట్ చేయనప్పుడు ద ఏరియా ఆఫ్ దిస్ ట్రాంగిల్ ఈజ్ హౌ మచ్ ఇట్ ఈస్ జీరో స్క్వయర్ యూనిట్స్ ఈ కాన్సెప్ట్ని ఇక్కడ యూజ్ చేసి మనం ఇక్కడ మిస్సింగ్ వాల్యూ ఏదైతే ఉందో కే వాల్యూని ఇక్కడ ఫైండ్అవుట్ చేయడం జరుగుతుంది బై యూజింగ్ ఏరియా ఆఫ్ ది ట్రాంగిల్ ఫార్ములా సీది ఏరియా ఆఫ్ ద ట్రాంగిల్ ఫార్మ్డ్ బై ది పాయింట్స్ ఎక్స్ వన్ కామా వై వన్ ఎక్స్ టూ కామా వై టూ అండ్ ఎక్స్ త్రీ కామా వై త్రీ ఈజ్ సీ దీని యొక్క ఫార్ములాను మనము గుర్తుపెట్టుకోకుండా నీట్గా రాసి వేయవచ్చు చూడండి ఫస్ట్ పాయింట్లోని ఎక్స్ కోఆర్డినేట్ తీసుకుంటాం హాఫ్ ఆఫ్ మాడ్యులస్ ఆఫ్ ఎక్స్ వన్ ఆఫ్ సి ఇందులోని వై కోఆర్డినేట్ కాకుండా నెక్స్ట్ పాయింట్స్లో ఉన్నటువంటి వై కోఆర్డినేట్ అదే ఆర్డర్లో డిఫరెన్స్ ఫైండ్ అవుట్ చేస్తాం వై టూ మైనస్ వై త్రీ వై టూ మైనస్ వై త్రీ ప్లస్ ఇప్పుడు ఈ పాయింట్ అయిపోయింది నెక్స్ట్ పాయింట్లో మళ్ళీ ఫస్ట్ కోఆర్డినేట్ తీసుకుంటాం ఎక్స్ కోఆర్డినేట్ తీసుకుంటాం దట్ ఈజ్ ఎక్స్ టూ ఆఫ్ ఇందులోని వై కోఆర్డినేట్ కాదు వై త్రీ మైనస్ వై వన్ వై త్రీ మైనస్ వై వన్ ప్లస్ నెక్స్ట్ పాయింట్లోని ఫస్ట్ కోఆర్డినేట్ దట్ ఈజ్ ఎక్స్ కోఆర్డినేట్ ఈజ్ ఇట్ ఈస్ ఎక్స్ త్రీ హియర్ ఇందులో వై కాకుండా వై వన్ మైనస్ వై టూ వై వన్ మైనస్ వై టూ Square units. Square units. This is the formula to find the area of the triangle from the given points. Now see, A, B, C are collinear points. Since they are collinear, the area of the triangle here is what? Area of the triangle A B C is here zero square units. But, but here area of triangle A B C triangle. ఏబిసి ఈక్వల్స్ టు జీరో స్క్వయర్ యూనిట్స్ జీరో స్క్వయర్ యూనిట్స్ సో దేర్ ఫోర్ సిహియర్ దిస్ విల్ బీ సీ ఇక్కడ ఫార్ములాను అప్లై చేద్దాం ఏరియా ఆఫ్ ద ట్రయాంగుల్ ఫైండ్ అవుట్ చేద్దాం ఏబిసికి సంబంధించి ఈ సేమ్ ఇందాక ఎలా రాసాము ఫార్ములా ఎలా రాసాము అదే విధంగానే రాద్దాం చూడండి ఫస్ట్ పాయింట్లో నెక్స్ట్ క్వార్డినేట్ తీసుకుంటాం మాడ్యులెస్ సెవెన్ ఆఫ్ సెవెన్ ఆఫ్ సి నెక్స్ట్ సక్సెసివ్ పాయింట్స్లో ఉన్నటువంటి వై కోఆర్డినెట్ డిఫరెన్స్ దట్ మైనస్ కే వన్ మైనస్ కే ప్లస్ నెక్స్ట్ ఫైవ్ నెక్స్ట్ పాయింట్లోని ఎక్స్ కోఆర్డినేట్ ఫైవ్ సి వై కోఆర్డినేట్ డిఫరెన్స్ ఈస్ కే మైనస్ టూ దట్ ఈస్ కే ప్లస్ టూ అని రాసుకోండి ఎప్పుడు కూడా నెగటివినిటీస్ సబ్స్ట్రాక్షన్ తీసేటప్పుడు ప్లస్ టూ అని రాసేసుకోండి ప్లస్ నెక్స్ట్ థర్డ్ పాయింట్ పాయింట్లోని కోఆర్డినేట్ దట్ ఈస్ ఎక్స్ ఆఫ్ అందులో వై కాకుండా మైనస్ టూ మైనస్ వన్ మైనస్ టూ మైనస్ వన్ విచ్ ఈక్వల్ టు దీన్ని ఏరియా తెలుసు మనకు ఈజ్ ఈక్వల్ టు జీరో చూడండి ఇక్కడ మనకు కే ఒకటి తెలియదు కాబట్టి కేను ఫైండ్ అవుట్ చేద్దాం దెన్ సి హాఫ్ ఆఫ్ సి సెవెన్తో మల్టీప్లైస్ అన్ని సెవెన్ టైమ్స్ అవుతాయి సెవెన్ వన్ సెవెన్ మైనస్ సెవెన్ కే అండ్ హియర్ ఫైవ్ టైమ్స్ ఫైవ్ కే ప్లస్ టెన్ అండ్ సిహియర్ మైనస్ టూ మైనస్ త్రీ ఇస్ బట్ మైనస్ టూ మైనస్ వన్ ఇస్ బట్ మైనస్ త్రీ మైనస్ త్రీ త్రీ ఆర్ మైనస్ నైన్ విచ్ ఈజ్ ఈక్వల్స్ టు జీరో ఆఫ్కోర్స్ ఇక్కడ ఈ హాఫ్తో కూడా మనకు పనిలేదు ఇంటూ కాబట్టి అటువైపు షిఫ్ట్ చేద్దాం డివిజన్ చేస్తుంది జీరోతో అది డివిజన్ కానీ ఇంటూ కానీ ఇట్ విల్ బీ జీరో దెన్ సి ఇక్కడ ఇందులో ఉన్నటువంటి డిఫరెన్స్ చూడండి మైనస్ సెవెన్ కే ప్లస్ ఫైవ్ కే లైక్ టర్మ్స్ దిస్ ఈజ్ మైనస్ టూ కే ఇక్కడ మాడ్యులర్స్ కూడా రిమూవ్ చేయచ్చు మాడ్యులర్స్ ఎప్పుడు మనం అప్లై చేస్తామంటే ఈ సమ్ అంతా కూడా కంప్లీట్గా సింప్లిఫై అయిన తర్వాత అంటే ఇట్లా అన్నోన్ వాల్యూస్ కాకుండా ఏదైనా వాల్యూస్ ఉన్నప్పుడు ఆ వాల్యూ అంతా ఒకవేళ నెగిటివ్ వస్తే మనం పాజిటివ్గా తీసుకోవడం జరుగుతుంది ఇక్కడ అవసరం లేదు ఇక్కడ దీన్ని రిమూవ్ చేసేస్తాం నెక్స్ట్ సెవెన్ ప్లస్ టెన్ సెవెంటీన్ లేదంటే టెన్ మైనస్ నైన్ ఈజ్ బట్ ఇట్ ఈస్ వన్ వన్ ప్లస్ సెవెన్ ఈజ్ ఎయిట్ ఇజ్ ఈక్వల్స్ టు జీరో అటువైపు షిఫ్ట్ చేస్తాం కాబట్టి రాల్సిన జీరో రాద్దాం డైరెక్ట్గా దెన్ మైనస్ టూ కే కేజ్ ఈక్వల్స్ టువైపు షిఫ్ట్ చేస్తే మైనస్ కే దెన్ మైనస్ మైనస్ గెట్స్ క్యాన్సల్ టూ వన్ టూ ఫోర్ జార్ సో దేర్ ఫోర్ ద వాల్యూ ఆఫ్ కే ద ఆఫ్ కే ఈజ్ వాట్ ఇట్ ఫోర్ ఈ విధంగా ఈ సమ్ను మనము Even they will get full out of full marks. That is four marks. Now, let's discuss one sum from polynomial. See here the sum. Find the discriminant. Discriminant of the t x square minus two x plus one by three equals to zero. And hence, find the nature of its roots. Find them if they are real. First to గివెన్ క్వాట్రాటిక్ యొక్క డిస్క్రిమినెంట్ ఫైండ్ అవుట్ చేయమంటున్నారు అండ్ ఆల్సో ఫైండ్ ది నేచర్ ఆఫ్ ద రూట్స్ వాటి యొక్క నేచర్ అంటే అవి డిస్టింగ్ అండ్ రియలా లేదంటే ఈక్వల్ అండ్ రియలా లేదంటే నాట్ రియలా దిస్ దిస్ ఈస్ ది నేచర్ ఆఫ్ ది రూట్స్ ఆఫ్ ది క్వాట్రాక్టిక్ పాలినామల్ దే విల్ నో బై నోయింగ్ ది డిస్క్రిమినెంట్ మరి డిస్క్రిమినెంట్ వాల్యూని ఫైండ్ అవుట్ చేస్తే దాని యొక్క నేచర్ తెలుస్తుంది ఇఫ్ దే ఆర్ రియల్ రూట్స్ ఒకవేళ రియల్ అయితే వాటికి కనుక్కోండి అంటున్నారు లెట్స్ సీ ఫస్ట్ మనం దీని యొక్క డిస్క్రిమినెంట్ కనుక్కుందాం సి ద సొల్యూషన్ గివెన్ ఈక్వల్ సైన్ ఉంటే దాన్ని ఈక్వేషన్ అంటాం ఒకవేళ ఈక్వల్ సైన్ లేకపోతే దెన్ దిస్ విల్ బి వాట్ ఇట్ ఈస్ అ క్వట్రాటిక్ పాలినామియల్ సీ గివెన్ క్వాట్రాటిక్ పాలినామియల్ ఇస్ వాట్ ఇట్ ఈస్ త్రీ ఎక్స్ స్క్వేర్ ఈక్వేషన్ ఇస్ వాట్ మైనస్ టూ ఏక్స్ ప్లస్ వన్ బై త్రీ ఈక్వల్స్ టు జీరో దిస్ ఈస్ గివెన్టిక్ ఈక్వేషన్ సి డిస్క్రిమినెంట్ ఎలా ఫైండ్ అవుట్ చేస్తాం చూడండి డిస్క్రిమినెంట్ డిస్క్రిమినెంట్ని మనము డిఎన్ఏ లెటర్తో డినోట్ చేస్తాం డిఇజ్ ఈక్వల్స్ టు బి స్క్వేర్ మైనస్ ఫోర్ఏసి ఇక్కడ మనము బి స్క్వేర్ మైనస్ ఫోర్ఏసి అంటే బి అంటే ఇక్కడ ఎక్స్ కప్షన్ టు సి ఈక్వల్స్ టు అంటే ఎక్స్ స్క్వేర్ ఆప్షన్ని ఏ అంటాం బి ఎక్స్ ఆప్షన్ని బిఏగా తీసుకుంటాం దట్ ఈస్ మైనస్ టూ అండ్ సిట్ ఇట్ ఈస్ కాన్స్టర్ దట్ ఈ త్రీ సిబ్స్టిట్యూషన్ చూడండి దెన్ సిర్ బిస్ మైనస్ టూ దెన్ మైనస్ టూ హోల్ స్క్వేర్ మైనస్ ఫోర్ ఇంటూ ఏ ఇంటూ సీ ఫోర్ ఇంటూ ఏస్ త్రీ and c is what it is 1 by 3 1 by 3 then c here minus 2 whole square is what it is plus 4 and c 3 3 gets cancelled here you get minus 4 c 4 minus 4 is what it is 0 so here discriminant value is what it is 0 so therefore the discriminant is 0 మరి డిస్క్రిమినెంట్ వాల్యూ జీరో అయితే వాట్ ఈస్ ఇట్స్ నేచర్ ద రూట్స్ ఆర్ రియల్ అండ్ ఈక్వల్ దేర్ ఫోర్ నేచర్ ఆఫ్ నేచర్ ఆఫ్ ఈజ్ వాట్ ఇట్ ఈస్ రూట్స్ ఆర్ ఈక్వల్ అండ్ రియల్ ఈక్వల్ అండ్ రియల్ ఒకవేళ ఇక్కడ రియల్ అయితే మనకు వాటిని కనుక్కోమన్నారు కాబట్టి సి ఈక్వల్ అయినప్పుడు ఏమైంది అంటే మనకు జస్ట్ మనము ఇదే ఫ్యాక్టరేషన్ చేసే పని లేదు మైనస్ బి ప్లస్ ఆర్ మైనస్ స్క్వేర్ రూట్ ఆఫ్ బి స్క్వేర్ మైనస్ ఫోర్ ఏసీ బై టూ ఏలు ఇక్కడ బీ స్క్వేర్ మైనస్ ఫోర్ ఏసీ జీరో అయిపోయింది జస్ట్ యూ క్యాన్ గెట్ ఓన్లీ బి బై టూ ఏ సో దేర్ ఫోర్ రూట్స్ ఆర్ వాట్ రూట్స్ ఆర్ మైనస్ బై టూ ఏ కామా మైనస్ బై టూ ఏ అంటే ఈక్వల్ రూట్స్ కాబట్టి వాటిని రెండుసార్లు రాసుకుంటాం సో విచ్ ఈజ్ ఈక్వల్స్ టు సి మైనస్ బి బీఈ్ వాట్ ఇట్ ఈస్ మైనస్ టూ మైనస్ అంటే ప్లస్ టూ బై టూ ఏ ఏజ్ వాట్ త్రీ టూ త్రీజ్ ఆర్ సిక్స్ అంటే లేదంటే టూ ఇంటూ త్రీ అలాగే రాయండి క్యాన్సిలేషన్ చేయొచ్చు అలాగే టూ బై టూ ఇంటూ త్రీ టూ టూ గేట్స్ క్యాన్సిల్ వన్ బై త్రీ టూ టూ గేట్స్ క్యాన్సిల్ వన్ బై త్రీ దట్ ఈస్ రూట్స్ ఆర్ వన్ బై త్రీ కామా వన్ బై త్రీ ఈ విధంగా వాటి యొక్క రూట్స్ ఫైండ్అవుట్ చేయవచ్చు నో లెట్ సి వన్ క్వశ్చన్ ఫ్రమ్ ప్రోగ్రెషన్స్ నో లెట్ సిండ్ ఆఫ్ ఏపీ త్రీ కమా ఎయిట్ కమా థర్టీన్ కమా అండ్ వన్ కమా టూ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ త్రీ ఒక ఏపీ ఇచ్చారు ఏపీలో ట్వంటీ ఎయిత్ టర్మ్ అడగలే మనకు ఫ్రమ్ ద ఎండ్ వెనక నుండి వెనక నుండి ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక హండ్రెడ్ ఉన్నాయనుకుందాము హండ్రెడ్ ఉంటే ఆ వెనక నుండి ట్వంటీ టర్మ్ ఎంత అంటున్నారు అనమాట ఇప్పుడు ఫస్ట్ మనం ఏం చేస్తామంటే దానికత మరి చూద్దాం ఫస్ట్ దీనికి సంబంధించి ఈ అప్ టు ఫిఫ్టీ త్రీ వరకు ఎన్ని టర్మ్స్ ఉన్నాయో ఫస్ట్ ఫైండ్ అవుట్ చేద్దాం సి లెట్ టూ ఫిఫ్టీ త్రీ బి ఎంత టర్మ్ అండ్ త్రీ ఈజ్ బట్ ఇట్ ఈస్ ఫస్ట్ టర్మ్ అండ్ కామన్ డిఫరెన్స్ ఎంత ఇంక్రీజ్ అవుతుంది ఫైవ్ ఫైవ్ ఇంక్రీజ్ అవుతుంది కాబట్టి కామన్ డిఫరెన్స్ ఈజ్ ఫైవ్ సి ద సొల్యూషన్ ఫర్ దిస్ గివెన్ ఏపీ గివెన్ ఇస్ వాట్ ఇట్ ఈస్ త్రీ కామా ఎయిట్ కామా థర్టీన్ And so one comma two hundred and fifty three. Two hundred and fifty three. Here is what here. A is three and D is that is a two minus a one. And a eight minus three is what? It is five. Let let the last term. Last term is nothing but nth term. Let nth term. టర్మ్ నెంబర్ తెలియదు కాబట్టి దాన్ని ఎన్ అనుకుంటున్నా ఎంత టర్మ్ ఆఫ్ ఏపీ ఈజ్ టూ ఫిఫ్టీ త్రీ టూ ఫిఫ్టీ త్రీ అనుకుందా దెన్ సి దేర్ ఫోర్ ఏఎన్ ఈజ్ ఈక్వల్స్ టు టూ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ త్రీ సి వాట్ ఈజ్ ఏఎన్ ఏఎన్కు ఫార్ములా ఏం రాస్తాం మరి మనము ఏ ప్లస్ ఎన్ మైనస్ వన్ ఇంటూ డి ఈజ్ టూ ఫిఫ్టీ త్రీ సో సబ్స్టిట్యూట్ ద వాల్యూస్ ఆఫ్ ఏ అండ్ డి హియర్ సి ఏఎస్ త్రీ అండ్ ఎన్ మైనస్ వన్ ఇంటూ డియాస్ ఫైవ్ విచ్ ఈస్ టూ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ త్రీ నవ్ సీ ఇక్కడ త్రీకి ఈ సమ్కి ఏం లింక్అప్ లేదు కాబట్టి అంటే ఎంతో రిలేటెడ్ లేదు కాబట్టి దీన్ని ట్రాన్స్పోర్ట్ చేద్దాం దిస్ విల్ బి ఎన్ మైనస్ వన్ ఇంటూ ఫైవ్ ఈజ్ నథింగ్ బట్ ఫైవ్ ఇంటూ ఎన్ మైనస్ వన్ ఈక్వల్స్ టు ఫిఫ్టీ త్రీ మైనస్ త్రీ దెన్ సిన్ టూ ఎన్ మైనస్ వన్ ఇస్ ఈక్వల్స్ టు టూ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ సో ఇప్పుడు సింప్లిఫికేషన్ ఈజీ అవుతుంది ఇది ప్రోడక్ట్ చేయొద్దండి ఇక సింప్లిఫికేషన్ కానప్పుడు మాత్రమే మనం ప్రోడక్ట్కి వెళ్తాం దెన్ సిన్ ఈజ్ ఫైవ్ ఫిఫ్టీస్ సో ఎన్ మైనస్ వన్ ఈజ్ ఈక్వల్స్ టు ఇట్ ఈస్ ఫిఫ్టీ ఇట్ ఈస్ ఫిఫ్టీ దేర్ ఫోర్ ఎన్ ఈజ్ ఈక్వల్స్ టు ఫిఫ్టీ వన్ ఇచ్ మీన్స్ దౌ మెనీ టర్మ్స్ ఫిఫ్టీ వన్ టర్మ్స్ ఇన్ దేస్ ఫోర్ ఫిఫ్టీ వన్ టర్మ్స్ టర్మ్స్ ఆర్ ఇన్ దిస్ ఏపీ దిస్ అర్థమెటిక్ ప్రోగ్రెషన్ మరి ఇందులో మనము వెనక నుండి ట్వంటీ ఎయిత్ టర్మ్ అనుకోవాలి చూడండి ఫర్ ఎగ్జాంపుల్ ఫర్ ఎగ్జాంపుల్ ఒక టెన్ టర్మ్స్ ఉన్నాయనుకుందాం వెనక నుండి థర్డ్ టర్మ్ ఏమవుతుంది ఆబ్వియస్లీ మనం ఏమనుకుంటామంటే సెవెంత్ టర్మ్ అనుకుంటాం కానీ కాదు ఎందుకంటే టెన్ కౌంట్ చేసుకోవాలి ఇక్కడ టెన్ నైన్ ఎయిత్ ఎయిత్ టర్మ్ ఇస్ ది థర్డ్ టర్మ్ ఫ్రమ్ ది ఎండ్ ఇన్ ద సేమ్ అంటే మనం మామూలు సబ్స్ట్రాక్షన్ చేసేదానికన్నా ఒకటి ఎక్కువ తీసుకోవాలి యాక్చువల్లీ టెన్ మైనస్ త్రీ సెవెన్ బట్ సెవెన్ ప్లస్ వన్ దట్ ఈస్ ది థర్డ్ టర్మ్ ఫ్రమ్ ది ఎండ్ ఆఫ్ టెన్త్ టర్మ్ இன் த சேம் வே ஃபிஃப்ட்டி ஒன் ட்வெண்ட்டி எத் டர்ம் அப்படி மனேம் செய்யலாம் அட் த எண்ட் நிமிடம் ட்வெண்ட்டி எத் டர்ம் அப்படி ஏன் செய்யலா ஃபிஃப்டி ஒன் மைனஸ் ட்வெண்ட்டி ப்ளஸ் வன் டர்ம் அனைத்த எண்ட் நிமிட்டி எத் டர் அவுது சோ தேர்ஃபோர் ட்வெண்ட்டி எத் டம் ட்வெண்ட்டி எத் டம் ஃப்ரம் தி எண்ட் ஆஃப் தி ఏపీటిక్ ప్రోగ్రెషన్ విల్ బిల్ ఫిఫ్టీ వన్ మైనస్ ట్వంటీ ప్లస్ వన్ సిటీ వన్లో నుంచి ట్వంటీ సబ్స్ట్రాక్షన్ ఇస్తే థర్టీ వన్ థర్టీ వన్ ప్లస్ వన్ థర్టీ టూ థర్టీ సెకండ్ టర్మ్ థర్టీ సెకండ్ టర్మ్ అవుతుంది ఏపీలో అంటే ఫ్రంట్ నుంచి థర్టీ సెకండ్ టర్మ్ ఎండ్ నుంచి ట్వంటీ ఎయిత్ టర్మ్ అవుతుంది అనమాట ఇప్పుడు దాని వాల్యూ ఫైండ్ అవుట్ చేద్దాం సి హియర్ దేర్ ఫోర్ థర్టీ సెకండ్ టర్మ్ థర్టీ సెకండ్ టర్మ్ మనం ఏమి రాస్తాము ఏ ప్లస్ థర్టీ వన్ ఇంటూ డి ఏ ఈజ్ వాట్ హియర్ ఇట్ ఈస్ త్రీ సో త్రీ ప్లస్ థర్టీ వన్ ఆఫ్ ఫైవ్ ఈజ్ వా ఈజ్ వాట్ ఇట్ ఈస్

ది ఏపీ అనే ఈ విధంగా దీని యొక్క సొల్యూషన్ని మనం రాయడం జరుగుతుంది ఈ విధంగా రాసినట్టయితే విల్ గెట్ ఫుల్ అవుట్ ఆఫ్ ఫుల్ మార్క్స్ దట్ ఈస్ ఫోర్ మార్క్స్ మరొకసారి చెప్తున్నాను మీకు ఈ వీడియో కింద నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ కూడా చే షేర్ చేయండి చాలామందికి షేర్ చేసి ఎక్కువ మంది దీన్ని ఉపయోగించుకునే విధంగా మీరు కూడా తోడ్పడతారని ఆశిస్తున్నాను థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ ఫర్ వాచింగ్ దిస్ వీడియో అండ్ చూసింగ్ మై ఛానల్ గుడ్ బై